నమస్తే, welcome to metro Udayam news. Patancheru పట్టణంలో ఉన్న జీవీఆర్ కన్వెన్షన్ లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఏర్పాటు చేసిన సన్మాన సభలో పాల్గొన్న అమీన్పూర్, తెల్లాపూర్, బొల్లారం మున్సిపల్ చైర్మన్లు మరియు కౌన్సిలర్లు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలచే ఎన్నుకోబడిన మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తి అవడంతో సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాలకు పదవి విరమణ ఉంటుంది, కానీ రాజకీయ నాయకులకు పదవి విరమణ ఉండదు. ప్రజలతో కలిసి తమ మున్సిపాలిటీలను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లారు. పదవులు ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యలు పరిష్కారం కోసం కృషి చేస్తే చాలా బాగుంటుంది. రాబోయే రోజులలో ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని, నియోజకవర్గం ప్రజలకు నేను ఎల్లప్పుడూ అండగా ఉంటానని, మనమందరం ఇరవై నాలుగు గంటలు వారికి చేదోడు వాదోడుగా ఉండాలని, జవాబుదారీగా పనిచేయాలని తెలిపారు.
Sir sir okay sir okay తీసేసి తొందరగా మళ్ళా. Sir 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 sir.
అన్న మూడు మున్సిపాలిటీలని మర్యాదపూర్వకంగా అందరికీ మా అందరికీ ఇక్కడ సన్మానం ఇచ్చినందుకు మరి మా అన్నకు ధన్యవాదాలు తెలియజేయాలి.
వీడియో తీసుకుంటాను.
ఎందుకంటే మా ఐదేళ్ల పదవి కాలంలో మరి ఐదేళ్లలో చాలా అన్న సపోర్ట్తోనే గుళ్ళు, బళ్ళు, మరి మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ సప్లై కానీ, లైట్లు కానీ, ప్రతి ఒక్క విషయంలో మరి అన్న అని పిలవగానే మాకు అన్న సహకారం, మేము మేము మీ వెనుక ఉన్నా అన్నట్టు అన్న ప్రతి విషయంలో ఉన్నాడు మా వెనుక. కాబట్టి అన్నకు ఎప్పుడు ఈ పదవే కాదు, అన్న మా ఇంటి పెద్ద అన్నలా భావిస్తున్నాము మేము ఎప్పుడు. ఎందుకంటే మాకు రాజారావు అతను ఒక కుటుంబ సభ్యులాగానే ఉంటాం మేము. అక్క వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు ఒక కుటుంబ సభ్యులాగానే ఈ ఐదేళ్ల పదవి కాలంలో అలాగే జర్నీ చేసినాము. కాబట్టి మేము ఈరోజు పదవి అయిపోయిందని అనుకోలేదు. మేము ఎప్పుడు.
వైస్ చైర్మన్, చైర్మన్ వీరైతే ఐదు సంవత్సరాల క్రితము ఇంత పెద్ద బాధ్యతను మాపై ఎంతో ఎంతో నమ్మకంతో మా పైన ఉంచినందుకు మీరు ఉంచిన నమ్మకాన్ని ఎక్కడ కూడా ఎప్పటికప్పుడు ప్రజలతో మమేకమై ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి తెలుసుకుంటూ ప్రజా అవసరాలను తీర్చే విధంగా మీకు ఎక్కడ కూడా తల ఎత్తుకొని తిరిగే విధంగా మేమందరము పనిచేసామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా అమీన్పూర్ మున్సిపాలిటీని గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత చాలా చక్కగా ఈ ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకునే విధంగా మీ సహకారంతో మేమందరం ముందుకు పోవడం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్స్ కానీ, బ్రిడ్జీలు కానీ.
పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ మున్సిపల్ ఐదు సంవత్సరాల తన పరిపాలనను పూర్తి చేసుకొని మన పోయిన నెల ఇరవై ఏడవ తారీఖు వారి వారి మున్సిపాలిటీలలో వారు కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ వారి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది.
ఇట్లా పట్టుకున్నాం అనుకో ఊగదు. ఇట్లా పట్టుకున్నాం అనుకో.
వెంబడే మేము ఇరవై తొమ్మిదో ముప్పై అనుకున్నాము, ఎందుకో అప్పుడు మూడు నాలుగు రోజులు పెట్టాలని అనుకున్నాం, టైం మిస్ అయింది. కాబట్టి ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మూడు మున్సిపాలిటీల చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మీకు మీ మున్సిపాలిటీలలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు వారందరికీ, మండల స్థాయిలో ఉన్న ప్రముఖులందరికీ, ఈ సభలో ఆశీనులైన సోదరులందరికీ, సోదరులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు నేను మూడు ఇరవై మూడో తారీఖు నాడు తిరుపతి వెళ్ళి ఇరవై నాలుగు తారీఖు నాడు రావడం జరుగుతుంది. మీకు తెలుసు, మా బ్రదర్ మొన్ననే కొడుకు ఎంగేజ్మెంట్ అయింది. దాని తర్వాత కార్డు వర్క్ పెద్ద పని. ఈ నెల ఇరవై ఎనిమిది పదిహేను రోజులు కార్డు పదిహేను తారీఖు అంటే పదిహేను పదిహేను రోజులు నాలుగు రోజులు ఉంటుంది. అలా పదిహేను ఇరవై రోజులు అక్కడ పని పెళ్లి పని ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఆలోచన చేసి వాళ్ళకు టైం తీసుకున్నాకనే మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా సరే రాజకీయ ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనేది ఉంటుంది, రాజకీయ నాయకుల రిటైర్మెంట్ అనేది ఉండదు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు మనం గమనించాలి. చాలాసార్లు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా చేసిన వాళ్ళు మన సభలో చాలా మంది ఉన్నారు. రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మన నూతనంగా మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూడు మున్సిపాలిటీలు చేసుకోవడం జరిగింది, మండలాలు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి ఆలోచన మేరకు చేయడం జరిగింది. బ్రహ్మాండంగా తొంభై ఎనిమిది పర్సెంట్, తొంభై ఐదు, తొంభై ఏడు పర్సెంట్ మనం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలను చేసుకోవడం జరిగింది లాస్ట్ టైం. మళ్ళీ తిరిగి మీరందరూ ఐదు సంవత్సరాల కాలం కౌన్సిలర్ కానీ, కౌన్సిల్ మెంబర్ కానీ, చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ ప్రజల ముందు తలెత్తుకుని తిరిగే రీతిలో జవాబుదారీగా పనిచేసినందుకు మీ అందరికీ మేము శిరసు వంచి నమస్కరించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు మన మీద పెట్టిన బాధ్యతలు ఎక్కడ వమ్ము చేయదు. పూర్తి స్థాయిలో మనం దాన్ని స్వీకరించి, వాళ్ళ సమస్యలను స్వీకరించి పరిష్కరించే మార్గంలో మనం ముందుకెళ్ళాలి. మన ఇంట్లో మన తాతను, తండ్రి, అమ్మను చనిపోయి ఉంటారు, ఇంట్లో బాడీ ఉంటుంది, మన బాధలు మనకు ఉంటాయి. బయటకు వస్తాడు చేసుకుంటా, మనం నవ్వుకుంటా రిసీవ్ చేసుకోవాలి. లీడర్షిప్ క్వాలిటీ అది ఒకటి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే లీడర్షిప్లో అది అవసరం. మన ఇంట్లో బాడీ మన ఇంట్లో వాళ్ళు చనిపోయి ఉంటారు, వాడు ఏడ్చుకుంటే మన ఏం వస్తాడు ఆశ పెట్టుకొని. మన బాధలు దిగమింగి ఆ బాధలు మనం నవ్వుకుంటూ స్వీకరించి పరిష్కరించే మార్గంలో ఆలోచన చేయాలి. తప్పకుండా ప్రజలు గుర్తిస్తారు, అభిమానిస్తారు, ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారు. నేను అనుకుంటా ఉన్నా పూర్తి స్థాయిలో ఈ పది సంవత్సరాల కాలంలో ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే గ్రామ పంచాయతీ మెంబర్ కాడికి వెళ్ళి, కౌన్సిలర్ కాడికి వెళ్ళి, సర్పంచ్ కాడికి వెళ్ళి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు ఇట్లా జవాబుదారీగా పనిచేసిన నేను పూర్తిగా నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తాను. ఎందుకంటే ప్రతి క్షణము, ప్రతిరోజు ఏ గ్రామంలో ఏం జరుగుతుందో నేను రిపోర్ట్ తీసుకుంటా ఉంటాను. అధికారుల ద్వారా కానీ, నాయకుల ద్వారా కానీ, ఇంకో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనుకోండి, ఇంకోటి ఇంకోటి ఇంకోటి. మా సర్పంచ్ ఏం చేస్తున్నాడు, మా ఎంపీటీసీ ఏం చేస్తున్నాడు, మా మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, వైస్ చైర్మన్ ఏం చేస్తున్నాడు, ఎక్కడైనా తప్పుడడుగు చేసి డ్యామేజ్ కాకుండా ఎప్పటికప్పుడు ఖర్చు చేస్తూ ఉంటా. నాకున్న అలవాటు అది.
ఆ విధంగా మీరు చక్కగా ఐదు సంవత్సరాల కాలాన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకుని చాలా సంతోషం. ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని ఈరోజు అవమానించడం జరిగింది. ఒక శాలువా దండతో మిమ్మల్ని సత్కరించి సత్కరించి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. రేపు రాబో కాలంలో తిరిగి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ, ఇంకో ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ కానీ, కార్పొరేట్ ఎలక్షన్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏది వచ్చినా సరే మీరందరూ తప్పకుండా కౌన్స్ మీరు మాజీ అయిన ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా, లాపరవా చేయకుండా ప్రజల సమస్యలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మా దృష్టికి తీసుకెళ్ళండి. ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎక్కడ మన మీద పెట్టే నమ్మకాన్ని జనాలు ఎక్కడ వమ్ము చేయకుండా వాళ్ళ జవాబుదారీగా తలెత్తుకొని తిరిగే రీతిలో మనం పనిచేయాలి. ఎన్ని రోజులు బతకడం అనేది కాదు, మనం ఏం పని చేసాం అనేది కావాలి. ఎవరైనా చనిపోయేది ఉండదు. ఒకరోజు లేకపోతే ఒకరోజు ఎవరైనా పుట్టినవాడు గిట్టక తప్పదు. కాబట్టి మనకున్న అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. అందరు కౌన్సిలర్లు కాదు, అందరు ఎంపీటీసీ కాదు, అందరు గ్రామ పంచాయతీ మెంబర్లు కాదు, మున్సిపల్ చైర్మన్ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీలు గారు, మనకి నాలుగు కోట్ల మంది జనము, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే.